Sir good afternoon sir.
Good afternoon.
Sir ఇప్పుడు ఇది గంభీరావుపేట మండలం నర్మాల ఇన్ఛార్జా మీరు ఇప్పుడు?
ఏది, నేను ఇరిగేషన్ డీని.
అదే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్, ఇది ఇన్ఛార్జ్ విలేజ్.
అవును అవును.
సార్ ఇప్పుడు ఇది వాటర్ సమస్యలు బాగున్నాయి కదా నర్మాల.
ఏ ఏ దేని సమస్య?
ఇది మన ఏది మిషన్ భగీరథ అది ప్రతి ఇంటికి నల్లా వచ్చేది వస్తలేదు మొత్తం. మళ్ళా అక్కడ ఏరియాలో ఉన్న ట్యాంకుల వాటర్ కూడా వస్తలేవు. ఆడ మోటార్లు గిట్లా పెట్టుకోలేరు, ఎవరు లేరు. ఇంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడేమో అన్ని పట్టించుకుంటారు, ఇప్పుడు ఎవరు లేరు కదా. ఇప్పుడు ఇన్ఛార్జ్ మీకు ఇచ్చింది కదా,
అవును, స్పెషల్ ఆఫీసర్ వచ్చారు కానీ వస్తున్నాయి బోర్లు కూడా.
వస్తలేదు సార్.
మొన్న బోర్లు రిపేర్ అయినాయి, ఏది కాలిపోయినుండే. నేను సెక్రటరీ చెప్తా.
చెప్పాడ రాలేదు.
ఇప్పుడు
మళ్ళీ ఒకటి మిషన్ భగీరథ కూడా ఇవన్నీ ఇంటింటికి నల్లలుగా సరిగ్గా రాలేవు.
అవునవును, నేను ఇంటింటికి నల్లాలు వస్తున్నాయి, అవి కూడా వస్తున్నాయి. కానీ మిడ్ మానేరు అప్పర్ మానేరు డ్యామ్ లో నీళ్లు ఉన్నాయి, వస్తున్నాయి.
అంతటా నర్మాల అన్ని ట్యాంకులలో అన్ని ఏరియాలలో వస్తున్నాయి.
అన్ని ఏరియాలో వస్తున్నాయి, అట్లేం లేదు. మూడు ఒకటే ట్యాంక్ ఒకటి యూజ్ లేదు, ఒకటే 90 లీటర్లది, అది ఏదో లాడర్ లేదు దానికి, అది రిపేర్ లో ఉన్నది.
చెప్పండి మేడం. ఇది అది మెయిన్ రోడ్ మీద ట్యాంకుల వాటర్ పోస్తలేవు మొత్తమే, 2 రోజుల నుంచి అట్లే ఉన్నది.
సరే, నేను మిషన్ భగీరథ వాళ్ళ కాంప్లైంట్ చేస్తా, తెచ్చుకుంటా.
మిషన్ భగీరథ కాదు, అది కాకుండా ఇది వేరే. ఇప్పుడు మన మోటార్ బోర్ పోసేది.
బోర్ పోసేది మొన్ననే బోర్లు ఆల్రెడీ దించినాం, మోటార్ మంచి చేయించినాము. నేను ఇప్పుడు సెక్రటరీతో మాట్లాడి తెచ్చుకుంటా.
సరే.